Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు స్థానిక గాంధీ రోడ్డు నందు కేవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు తుమ్మలపల్లె గ్రామం ఎర్రగుంట్ల మండలానికి చెందిన వడ్డరపు రమాదేవి అనే మహిళ మృతి. శనివారం మధ్యాహ్నం సమయంలో రమాదేవి చనిపోయినది. కేవీఆర్ హాస్పిటల్పై వచ్చిన ఆరోపణలను ఖండించిన బంధువులు.
ఆపరేషన్ కోసమని. కాకపోతే డాక్టర్ల తప్పని ఆపరేషన్ జరిగింది. మా పాప డాక్టర్ల తప్పని మేము ఇంతవరకు అల్లరి చేయడం వాస్తవమే. కాకపోతే అది కొంతమంది డాక్టర్ల మేరకు సలహాలు తీసుకోవడం మేరకు అది కాదు, ఆ పాప అనారోగ్యం వల్లనే చనిపోయిందని మేము డాక్టర్ తప్పు ఎలాంటిది లేదని చెప్పి మేము కూడా మా పా మా పాపను తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది.
ఒక పెద్ద మనుషులు
బామ్మర్ది బామ్మర్ది భార్య అవుతుంది ఆమె. అనారోగ్య పరిస్థితిలో మొన్న సాయంత్రం హాస్పిటల్కి తీసుకురావడం జరిగినది. సో ఆ డాక్టర్ గారు చూసిన తర్వాత ఆపరేషన్ థియేటర్కి తీసుకు ఆపరేషన్ చేసినారు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో జరిగినది అనేసి మళ్ళీ చూపించిన తర్వాత ఆమెకు మళ్ళీ ఎక్కువైనది అనేసి డాక్టర్ గారు మళ్ళీ ఐసీయూలో తీసుకుపోయి పెట్టినారు. పెట్టిన తర్వాత ఆమె ఈ మాదిరిగా జరిగింది. కొందరు కొద్ది డాక్టర్లు వచ్చేసి వాళ్ళు కొద్ది సలహాగా చెప్పినారు, అనారోగ్యం వల్లనే ఆమె ఈ మాదిరి చనిపోయినది అనేసి. సో మేము వచ్చేసి డాక్టర్ గారిని కానీ వేరే సిబ్బందిని కానీ మేము ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళని కించపరిస్థితి విధంగా మేము మాట్లాడట్లేదు.
ఎవరిని ఇబ్బంది పెట్టలేదు.
డాక్టర్ గారిని కానీ ఎవరిని కానీ ఏ పక్షంలో కానీ మేము మాట్లాడలేదు. మాకు సమయం బాగలేదు కాబట్టి ఆమె చనిపోయినదే ఉద్దేశంతోనే ఆమెను మేము రిటర్న్ మా ఇంటికి తీసుకోవడం జరుగుతూ ఉంది.
మా ఎర్రగుంట్ల మండలం తుమ్మలపల్లి గ్రామము. మాకు నాకు మేనల్లుడు అవుతాడు శ్రీనివాసులు. నా పేరు శ్రీనివాసులే. అది అనారోగ్యంతో వచ్చినారు, మొన్న రాత్రి వచ్చినారు, తీసుకొచ్చినారు. అదే అనారోగ్యంతో బాగలేదని ఇది తెచ్చి ఈడ పెట్టినారు. వాళ్ళ భార్యకు, శ్రీను వాళ్ళ భార్యకు జరిగింది, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఏదో డాక్టర్లు కూడా మేము హింసించలేదు, బాధ పెట్టలేదు. ఏదో మాకు దరిద్రానికి జరిగింది, జరిగింది, జరిగింది. మాట్లాడి పెద్ద మనుషులు మాట్లాడారు, సరిపోయింది, పోతున్నాం అంతే.
పేషెంట్ పేరు రమాదేవి.
రమాదేవి
తెలుసులేండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పేరు ముందే కనుక్కోండి.
చెప్పాలి.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.